Welcome to VVB 9 NEWS. అది ఒక ప్రకృతి సంపద మున్నేరు. ఆ ప్రాంతంలో ఓ పక్క మున్నేరు నీరు ప్రవహిస్తూ మరో పక్క ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతంలో స్వామివారిని నిక్షేపం చేసి వేద పండితులు వేద మంత్రాల నడుమ మంగళ వాయిద్యాల నడుమ భక్తులు శివనామ స్మరణతో మఠం శివాలయం శోభాయమానంగా విరాజిల్లింది. అదిగో ఆ బ్రహ్మ నాయకునికి వేద మంత్రాల నడుమ మంగళ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాశీ విశ్వేశ్వర స్వామి సమేత శ్రీ అన్నపూర్ణ అమ్మవారికి మఠం శివాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని స్వామివారికి లక్ష ప్రతి పూజ, సహస్ర లింగార్చన, అష్టలక్ష్మి ధన్వంతరి పూజలు అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఈ కార్యక్రమాన్ని నీలిశెట్టి పిచ్చయ్య, నీలిశెట్టి శ్రీనివాసరావు ప్రత్యేకత శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నామని తెలిపారు. లక్ష తులసి దళాలు, లక్ష మారేడు దళాలతో మరోపక్క వేద పండితులచే రుద్రహోమం శాస్త్రబద్ధంగా నియమబద్ధంగా హోమము కాశీ విశ్వేశ్వర స్వామి వారికి అష్టలక్ష్మి దేవతలకు వైభవంగా జరుగుతుంది. అర్చక స్వాముల వారు తెలిపారు.
ఆధారవిందయోః అక్షత అర్చనం అర్ఘ్యం శ్రియం బలం బలం ఆయుష్యం ఆయుష్యం తేజః తేజః ఆరోగ్యం ఆరోగ్యం. హర హర శంకర జయ జయ శంకర కాంచీ శంకర కామకోటి శంకర. జగ్గయ్యపేట పాలేటి ఒడ్డున వేయించేసి ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర దేవస్థానం మఠం శివాలయం గ్రామంలో గల శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం ముందు కార్తీక మాసాన్ని పురస్కరించుకొని గ్రామమంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి, భక్తులు యావన్ మంది చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా జీవించాలి అనేటువంటి సత్సంకల్పం చేత ఈరోజు స్వామివారికి లక్షపత్రి పూజ, సహస్రలింగార్చన, అష్టలక్ష్మీ హవనం ఇత్యాది పూజలన్నీ కూడా ఎంతో రంగరంగ వైభవపేతంగా జరుగుతూ ఉన్నవి.
లక్షపత్రి పూజ అనగా ఒక దళాన్ని ఈశ్వరుడికి సమర్పిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పారు అంటే, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక్క మారేడు దళాన్ని భక్తిపూర్వకంగా సమర్పిస్తే 3 జన్మల పాపాన్ని హరింపజేస్తాట హరుడు. అట్లాంటిది లక్ష దళములతోటి ఈశ్వరుడికి ప్రీతిపాత్రంగా భక్తితో, జ్ఞానముతో, ఆనందముగా స్వామికి ఎంతో ప్రీతిపాత్రముగా భక్తుల యొక్క సహాయ సహకారములతో రంగరంగ వైభవోపేతముగా ఈ కార్యక్రమాన్ని ఎంతో నియమనిష్టలతో ఆచరిస్తూ ఉన్నాము. అట్టి కార్యక్రమం గ్రామం యొక్క శ్రేయస్సు కొరకు, భక్తుల యొక్క శ్రేయస్సు కొరకు వీరందరినీ కూడా ఉద్దేశిస్తూ నీలిశెట్టి పిచ్చయ్య గారు, వారి దంపతులు, వారి కుమారులు, వారి యొక్క పర్యవేక్షణలో ప్రధానంగా నీలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఎంతో రంగరంగ వైభవోపేతంగా శాస్త్రోక్తంగా వేద పండితుల నడుమ ఆచరిస్తూ ఉన్నాము. ఇటువంటి కార్యక్రమములన్నీ కూడా లోకానికి చాలా ఉన్నతమైనటువంటి స్థితి కల్పించడానికి ఇటువంటి దేవతారాధనలు ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. మన గ్రామంలో, మన రాష్ట్రంలో, మన దేశంలో ప్రతి ఒక్క దేవాలయంలో కూడా ఇదే విధంగా ఇంకా ఇంకా ప్రతి ఒక్క దేవతల మూర్తుల్ని కూడా ఆరాధన చేస్తూ వారి యొక్క అర్చనలు ఆచరిస్తూ మన గ్రామాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, సమస్త ప్రాణకోటిని కూడా ఆశీర్వదించమని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తూ మఠం శివాలయం కమిటీ జగ్గయ్యపేట స్వామివారికి ఎంతో విశేషంగా లక్ష దళములతో, లక్ష తులసీ దళములతో, లక్ష మారేడు దళములతో స్వామివారికి ఎంతో విశేషంగా ఈ యొక్క పూజను ఆచరిస్తూ ఉన్నాము. మనం చెబుతూ ఉంటాము సంకల్పంలో కార్తీక దామోదర అనుగ్రహ సిద్ధ్యర్థం అని. అంటే ఈ కార్తీక మాసంలో శివారాధన చేసిన, విష్ణుమూర్తి ఆరాధన చేసిన ఫలితం చాలా మిక్కిలిగా వస్తుంది, అంటే ఎక్కువగా వస్తుంది. అందుకని పరమశివుడు ఇద్దరికీ భేదం లేదు. అందుకని విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి తులసి దళాన్ని, ఈశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మారేడు దళాన్ని రెండింటిని కూడా కలుపుకొని లోపల పంచాయతన మూర్తిగా విరాజిల్లుతున్న అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి ఆ పూజ చేస్తూ ఉన్నాము. గ్రామంలో ఉండేటువంటి సమస్త భూత ప్రేతాది పిశాచములన్నీ కూడా తొలగిపోవడానికి, భయబాధలన్నీ కూడా తొలగిపోవడానికి. ఆ తరువాత అష్టలక్ష్మీ దేవతల్ని ఇక్కడికి ఆవాహన చేశాము ఈ మండపం మీదకి. వారి యొక్క అనుగ్రహం చేత ఈ గ్రామమంతా కూడా పాడి పంటలతోటి, వృత్తి వ్యాపారములతోటి, సత్సంతాన సౌభాగ్యములతోటి చక్కగా కీర్తింపబడి ప్రతి ఒక్క వంశము కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జీవించాలి అనేటువంటి సంకల్పం చేత ఈ దేవీ ఆరాధన ఇక్కడ చేయడం జరిగింది. మరి కలికాలంలో కలిపురుషుడి యొక్క ప్రభావం చేత మనం ఎటువంటి ఆరాధన చేస్తున్నా సరే దాని నుంచి వచ్చేటువంటి ఫలితాన్ని మన నుంచి తీసుకోవడం కోసం రాక్షసులు మన చుట్టూ సంచరిస్తూ మన యొక్క బుద్ధి మీద, మనస్సు మీద పరీక్షలు పెడుతూ అది ఎప్పుడైతే ఈ బుద్ధిని మనస్సుని ఈశ్వరుడి మీద నుంచి ఏకాగ్రత తప్పిస్తామో, తప్పించిన వెంటనే దాని నుంచి ఆ ఫలితాన్ని మొత్తము కూడా వారు లాక్కుంటారు. అటువంటి దోష నివారణ కోసం, ఆ ఫలితం సంపూర్ణంగా సమస్త ప్రాణకోటికి అందడం కోసం ఆ లోపల ఈశ్వరుడికి ప్రీతిగా, ఇక్కడ పూజ చేసినటువంటి అష్టలక్ష్మీ దేవతలకి ప్రీతిగా వారికి సంబంధించిన వేద మంత్రాలతోటి, మూల మంత్రాలతోటి అక్కడ ఎంతో శాస్త్రబద్ధంగా, నియమబద్ధంగా హవన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. యజ్ఞేశ్వరుణ్ణి ఆవాహన చేసి ఆ యజ్ఞేశ్వరుడికి ప్రీతిగా అందులో వహ్ని స్వరూపంగా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారిని, ఆ అష్టలక్ష్మీ దేవతల్ని అగ్నిజ్వాలల్లోనే దర్శిస్తూ వారికి ఎంతో విశేషమైన మధుర పదార్థములతో అమ్మవారికి హోమాన్ని చేస్తూ ఈశ్వరుడికి ప్రీతిగా ధాన్యము, మారేడు దళములతో, మారేడు ఫలములతో లక్ష్మీం దేవీం మహామ్యచ్యుత వల్లభాం ధనుర్ధరాయ విద్మహే సర్వజిత్యేన ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
భగవతే సర్వదాయ సర్వభూతోచ్చారణాయ గ్రహరాక్షసనివారణాయ జ్వాలాస్వరూపాయ రక్షానిష్కాసనాయ సాక్షాత్కారరుద్రాయ అశ్వమూర్తయే క్షామరేతతే మహాక్రూరభూతోచ్చారణాయ ఉచ్చారణాయ మమ శత్రూర్నాశయ నాశయ మమ అనుకోండి మమ శత్రూర్నాశయ నాశయ స్వాహ. ఓం అచ్యుతాయ నమః స్వాహ. అనంతాయ నమః స్వాహ. ఓం గోవిందాయ నమః స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం విష్ణవే నమః స్వాహ. శ్రీం వరాహాయ హుం ఫట్ స్వాహ. శ్రీమన్నారాయణ చరణో శరణం ప్రపద్యే స్వాహ. శ్రీమతే నారాయణాయ నమః స్వాహ. ఓం నమో భగవతే శారికే సకల కళాకోవిదే దేవి బోధయ బోధయ స్వాహ. ఓం నమో భగవతే భీం వీణాయే మమ సంకేత విద్యాం ప్రయచ్చ ప్రయచ్చ స్వాహ. ఓం శ్రీ ఓం సహస్రాహం ఫట్ స్వాహ. ఓం సహస్రాస్వాహ శ్రౌం.
హర హర ఓం ఫట్ స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీం హ్రీం ఓం మహాలక్ష్మీ నమః. దుర్గే స్మృతా హరసి భేదమదే రుదింతో స్వస్థే స్మృతామతిమదేవ శుభాం దదాసి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. దారిద్ర్య దుఃఖభయహారిణికాత్మధన్య సర్వోపకారకరణాయ సార్ద్రచిత్త. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. దుర్గే స్మృతా హరసి లక్ష్మీ మనమగామినీం దారిద్ర్య దుఃఖభయహారిణికాత్మధన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. దుర్గే స్మృతా హరసి భేదమశేషజంతో స్వస్థై స్మృతామదేవ శుభాం దదాసి. హస్తపూర్వానురధభ్యాం దారిద్ర్యదుఃఖభయహారిణికాత్మధన్యా సర్వోపకారకరణాయ సదా ప్రసిద్ధ. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. దుర్గే స్మృతా హరసి వేదమశేషజంతో స్వస్థై స్మృతామదేవ శుభాం దదాసి. కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దీప్తాం తర్పయంతీం ఓం ఐం ఓం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. దుర్గే స్మృతా హరసి భేదమశేషజంతో స్వస్థై స్మృతామదేవ శుభాం దదాసి. ఓం దారిద్ర్యదుఃఖభయహారిణికాత్మధన్యా సర్వోపకారకరణాయ సదా ప్రతిష్ఠ. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం దారిద్ర్యదుఃఖభయహారిణికాత్మధన్యా శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. దుర్గే స్మృతా హరసి భేదమశేషజంతో స్వస్థై స్మృతా.